మీరే ఇస్తారట మాట్లాడేది.
ఫెస్టివల్ అనేది మేము ఇక్కడ సద్దుల చెరువు దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే స్ట్రీట్ వెండర్స్ ఉంటారో, ఫుడ్కు సంబంధించిన ఐటెం చేసే వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడికి ఇన్వైట్ చేసి వారు చేసేటటువంటి ఫుడ్కు సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ ప్రదర్శన చేసి వారు ఏవైతే తయారు చేస్తున్నటువంటి ఫుడ్కు సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వారి యొక్క వ్యాపార అభివృద్ధిని మెరుగుపరచడం కోసము ఇలాంటి స్ట్రీట్ అంటే చిన్న వ్యాపారస్తులను కూడా మనకు అందరికీ కూడా తెలిసే విధంగా మన తెలంగాణ ప్రభుత్వము చేయాలనేసి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి అందరికీ ప్రదర్శన చేసి వీరి యొక్క వ్యాపార అభివృద్ధిని మెరుగుపరిచే విధంగా తెలియజేయాలనేసి చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మనం వార్డు వార్డుకు కూడా వీళ్ళని గుర్తించేసి వీళ్ళకి ఐడి కార్డులు ఇప్పించేసి తర్వాత వీళ్ళకి లోన్లు ప్రొవైడ్ చేసేసి వీళ్ళ వ్యాపారాలను మెరుగుపరచుకోవడం కోసం ఇట్లాంటి కార్యక్రమాలు మనం చేపడుతున్నాం. ఈరోజు సూర్యాపేట పట్టణంలో మనకి ఇచ్చినటువంటి డేట్ ప్రకారం జూన్ 21వ తారీఖు, తర్వాత జూలై 19వ తారీఖు, ఆగస్టు 23వ తారీఖు 3 సార్లు మనకు ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది చేయాలని స్ట్రీట్ వెండర్ ద్వారా చేయించాలనేసి చెప్పడం జరిగింది. వీరు చేసేటటువంటి ఫుడ్కు సంబంధించిన ఐటమ్స్ ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అనేది జనాలకు పరిచయ కార్యక్రమాలు, తర్వాత వీళ్ళ వ్యాపారాలను అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాలను ఈరోజు చేపట్టడం జరిగింది.
జనం.
కార్యక్రమాన్ని మన గౌరవ కమిషనర్ గారు, డి గారు, ఈ గారు, మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క ఫుడ్ ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు చేపడుతున్నాము. ఈ చిన్న వ్యాపారస్తులను కూడా బలోపేతం.
నేను వీడియో.